సిద్దిపేట జిల్లా గజ్వేల్ పట్టణ కేంద్రంలోని శ్రీ మహంకాళి అమ్మవారి ఆలయంలో శరన్నవరాత్రి ఉత్సవాలు వైభవంగా నిర్వహిస్తున్నారు. శనివారం మహంకాళి అమ్మవారి శరన్నవరాత్రి ఉత్సవాల్లో పాల్గొని అమ్మవారిని దర్శించుకున్న TYR foundation chairman T Raju ఈ సందర్భంగా మాట్లాడుతూ, అమ్మ దయ ఉంటే అంతా మంచి జరుగుతుందని, అతి పురాతనమైన ఆలయం శ్రీ మహంకాళి అమ్మవారి ఆలయం దాతల సహకారంతో నిత్య నూతనంగా విరాజిల్లుతుందని, అత్యంత భక్తి శ్రద్ధలతో భక్తులు అమ్మవారిని దర్శించుకుంటూ అతిపెద్ద దేవాలయంగా అవతరిస్తుందని, ఇంకా ఆలయం నిర్మాణం దిశలో ఉందని, దాతల సహకారం అవసరమని పురోహితులు చాడనంద బాలశర్మ, ఆలయ కమిటీ అధ్యక్షులు కాల్వ శ్రీధర్ నేతృత్వంలో శరన్నవరాత్రి ఉత్సవాలు వైభవంగా నిర్వహిస్తూ దాతల సహకారంతో మహా అన్నప్రసాదం అందజేయటం జరుగుతుందని అన్నారు. అమ్మవారిని ప్రతి ఒక్కరూ దర్శించుకుని వారి కృపా కటాక్షాలకు పాత్రులు కావాలని కోరారు. ఈ కార్యక్రమంలో కొండపోచమ్మ దేవస్థానం డైరెక్టర్ గుండు లక్ష్మణ్, తాజా మాజీ కౌన్సిలర్స్ ఉప్పల మెట్టయ్య, బాలేష్, నాచారం దేవస్థానం వాసవి నిత్యాన్నదాన సత్రం అధ్యక్షులు కొమురవెల్లి శంకరయ్య, పద్మశాలి సంఘం యువజన సంఘం పట్టణ అధ్యక్షుడు ప్రేమ్ కుమార్, నాయకులు చెప్యాల వెంకటరెడ్డి, శివసాగర్, గుజ్జ వెంకటేశం, నరేష్, మధు, భక్తులు తదితరులు పాల్గొన్నారు.
యూత్ ఆధ్వర్యంలో కుంకుమార్చన ప్రోగ్రాం నిర్వహించడం జరిగింది. దానికి సహకరించిన ఉత్తునూరి సంపత్ కుమార్ గారికి మా మహంకాళి యూత్ వారి తరపున ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. అలాగే మాకు అన్నదాన కార్యక్రమాన్ని కూడా సహకరించిన హనుమన్ల మధు గారికి కూడా ధన్యవాదాలు తెలుపుతున్నాము. శ్రీ మహంకాళి యూత్ వారి ఆధ్వర్యంలో జై భవానీ.